హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్న క్రీడలు క్రీడాంశాలపైన ఒక రౌండప్ను అయితే చూద్దాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి.
జనవరి 10న అస్సాంలోని గువాహటిలో ప్రారంభమైన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ జనవరి 22వ తేదీన ముగిశాయి. ఈ క్రీడల్లో మహారాష్ట్ర 78 గోల్డ్ మెడల్స్, 77 సిల్వర్ మెడల్స్, 101 కాంస్యాలతో కలిపి మొత్తం 256 పతకాలతో అగ్రస్థానంలో నిలిచింది. రెండో స్థానంలో హర్యానా 200 పతకాలు నెగ్గి రెండో స్థానంలో నిలిచింది. ఢిల్లీ మొత్తం 122 పతకాలు సాధించి మూడో స్థానంలో నిలిచాయి. అలాగే తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ 7 గోల్డ్, 6 సిల్వర్, 8 కాంస్యాలతో కలిపి మొత్తం 21 పతకాలు సాధించి 15వ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ 3 గోల్డ్, 7 సిల్వర్, 7 కాంస్యాలతో కలిపి మొత్తం 17 పతకాలు సాధించి 22వ స్థానంలో నిలిచాయి. అండర్-19 వరల్డ్ కప్లో బంగ్లాదేశ్ కొత్త ఛాంపియన్గా అవతరించింది. ఫిబ్రవరి 9న అత్యంత ఆసక్తిగా జరిగిన ఫైనల్లో భారత్పై ఈ జట్టు డక్వర్త్ లూయిస్ పద్ధతిన 3 వికెట్ల తేడాతో నెగ్గింది. యశస్వి జైస్వాల్ 400 పరుగులతో ప్లేయర్ ఆఫ్ the tournament అవార్డును గెలుచుకున్నాడు.
5 సార్లు గ్రాండ్ స్లామ్ విజేతగా నిలిచిన రష్యా టెన్నిస్ క్రీడాకారిణి మరియా షెరపోవా ఆటకు వీడుకోలు చెప్పింది. సుమారు 20 ఏండ్ల కెరీర్లో ఎన్నో విజయాలను సాధించిన షెరపోవా ఫిబ్రవరి 26న రిటైర్మెంట్ ప్రకటించింది. 2004లో వింబుల్డన్, 2006లో యుఎస్ ఓపెన్, 2008లో ఆస్ట్రేలియా ఓపెన్, 2012, 2014 ఫ్రెంచ్ ఓపెన్లలో మరియా నెగ్గడం జరిగింది. T20 మహిళల ప్రపంచ కప్ను ఆస్ట్రేలియా కైవసం చేసుకోవడం జరిగింది. మార్చి 8న మెల్బోర్న్లో జరిగిన ఫైనల్లో 85 పరుగులతో భారత్పై ఘన విజయం సాధించడం జరిగింది. దీంతో ఆస్ట్రేలియా 5వసారి విశ్వ విజేతగా నిలిచింది. ఈ ఫైనల్ మ్యాచ్ను 86,174 మంది ప్రత్యక్షంగా తిలకించారు. ఓ మహిళల క్రికెట్ మ్యాచ్కు సంబంధించి ఇది ఒక ప్రపంచ రికార్డు. మహిళల క్రికెట్లో తొలి కంకాషన్ సబ్స్టిట్యూట్గా భారత బ్యాటర్ రీచా ఘోష్ నిలిచింది. ఫైనల్లో తానియా కంకాషన్ కారణంగా మైదానం వీడడంతో ఆమె స్థానంలో రీచా బ్యాటింగ్ చేసింది. ఏ క్రికెట్లోనైనా ప్రపంచ కప్ ఫైనల్ ఆడిన అతిపిన్న వయస్సు క్రికెటర్గా షఫాలీ వర్మ రికార్డు నమోదు చేసింది. 16 ఏళ్ల 40 రోజుల వయస్సులో షెఫాలి ఫైనల్ ఆడింది. గతంలో ఈ రికార్డ్ విండీస్ క్రికెటర్ క్వింటైన్ పేరు మీద ఉంది. కరోనా వైరస్ తీవ్రత పెరగడంతో ఈ ఏడాది నవంబర్ 2 నుంచి 21 వరకు భారత్ వేదికగా జరగాల్సిన ఫీఫా U17 మహిళా ప్రపంచ కప్ ఫుట్బాల్ టోర్నీ వాయిదా పడింది. రీషెడ్యూల్ను త్వరలో ప్రకటించనున్నారు. 2008 నుంచి U17 మహిళా ఫుట్బాల్ ప్రపంచ కప్ టోర్నీని నిర్వహిస్తున్నారు. ఇందులో మొత్తం 16 జట్లు పోటీ పడనున్నాయి. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కరోనా ఎఫెక్ట్ తోటి ఫీఫా కప్ కూడా వాయిదా పడిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఫోర్బ్స్ పత్రిక ఈ ఏడాదికి ప్రకటించిన అత్యధిక ఆదాయం గల క్రీడాకారుల టాప్ 100 జాబితాలో Switzerland tennis player Roger Federer 801 కోట్లతో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఫోర్బ్స్ జాబితాలో టెన్నిస్ క్రీడాకారుడు తొలి స్థానం పొందడం ఇదే తొలిసారి. క్రిస్టియానో రొనాల్డో 794 కోట్లతో రెండో స్థానం, లియోనెల్ మెస్సీ 786 కోట్లతో మూడో స్థానంలో ఉన్నారు. ఈ జాబితాలో ఇండియా నుంచి విరాట్ కోహ్లీ 196 కోట్లతో 66వ స్థానంలో ఉన్నారు. టాప్ 100లో చోటు పొందిన ఏకైక క్రికెటర్ విరాట్ కోహ్లీనే. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫోర్బ్స్ పత్రిక ఈ ఏడాది ప్రకటించిన అత్యధిక ఆదాయం గల క్రీడాకారుల జాబితాలో మొదటి స్థానంలో రోజర్ ఫెదరర్, 66వ స్థానంలో విరాట్ కోహ్లీ ఉన్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భూమిపై ఉన్న క్రీడాకారులతో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని వ్యోమగాములతో చెస్ టోర్నీ త్వరలో జరగనుంది. మాస్కోలోని వ్యోమగాముల స్మారక మ్యూజియం నుంచి Russian grand master Sergei Karjakin, ISSలోని Anatoly Ivanishin, Ivan వాగ్నర్లతో పోటీ పడనున్నారు. ఇటువంటి టోర్నీ తొలిసారిగా 1970లో జరిగిందని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా దీని కాన్సెప్ట్ ఏంటంటే భూమిపై ఉన్నటువంటి వాళ్ళు స్పేస్లో ఉన్నటువంటి వాళ్ళతోటి చెస్ కాంపిటీషన్ అనేటటువంటి నిర్వహించడం జరుగుతుంది. అది త్వరలో స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇలాంటి టోర్నీ 1970 సంవత్సరంలో మొదటిసారిగా జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంతర్జాతీయ ఆమెచ్యూర్ బాక్సింగ్ సంఘం జూలై 6న విడుదల చేసిన వరల్డ్ ర్యాంకింగ్లో ఇండియన్ బాక్సర్ అమిత్ పంగల్ పురుషుల 52 కేజీల విభాగంలో 1300 పాయింట్లతో నెంబర్ 1 ర్యాంకును సాధించాడు. ప్రపంచ ఛాంపియన్ జైరోమ్ షకోబిదిన్ 1200 పాయింట్లతో రెండో ర్యాంక్ సాధించడం జరిగింది. అదేవిధంగా అసెనోవ్ పనేవ్ 1000 పాయింట్లతో మూడో ర్యాంకును సాధించడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే అంతర్జాతీయ ఆమెచ్యూర్ బాక్సింగ్ సంఘం జూలై 6వ తేదీన విడుదల చేసిన వరల్డ్ ర్యాంకింగ్లో ఇండియా బాక్సర్ అయినటువంటి అమిత్ పంగల్ మొదటి స్థానాన్ని దక్కించుకున్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ అథ్లెట్స్ ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించి 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ కొత్త లోగోను తయారు చేసింది. దీనికి అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ కూడా ఆమోదముద్ర వేసింది. ఆగస్టు 15న అధికారికంగా ఈ లోగోను ఆవిష్కరించనున్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇండియన్ అథ్లెట్స్ ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహించిన సందర్భంగా, అంతేకాకుండా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ ఒక కొత్త లోగోను తయారు చేసుకోవడం జరిగింది. దానిని ఆగస్టు 15వ తేదీన అధికారికంగా లాంచ్ చేయనున్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. జూలై 5న జరిగిన ఆస్ట్రియన్ గ్రాండ్ ప్రిక్స్ 2020 ఫార్ములా 1 పోటీలలో వాల్బేరీ బోటాస్ విజయం సాధించారు. ఈ వాల్బేరీ బోటాస్ అనే వ్యక్తి మెర్సిడెస్ కు సంబంధించినటువంటి రేసర్. చార్లెస్ లెక్లెర్క్, లాడోనో రిస్లు తర్వాతి స్థానాల్లో నిలిచారు. గతంలో 6 సార్లు ఫార్ములా 1 ఛాంపియన్ గా నిలిచిన లూయిస్ హామిల్టన్ 4వ స్థానానికి పరిమితం కావడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆస్ట్రియన్ గ్రాండ్ ప్రిక్స్ 2020 ఫార్ములా 1 సంబంధించినటువంటి పోటీలలో వాల్బెరీ బోటాస్ విజయం సాధించారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
చైనా బ్యాడ్మింటన్ క్రీడాకారుడు లిన్ డన్ జూలై 4వ తేదీన ఆటకు వీడ్కోలు పలికాడు. 2000 సంవత్సరంలో కెరీర్ ప్రారంభించిన లిన్ 66 టైటిల్ సాధించాడు. 2008, 2012 ఒలింపిక్స్లో స్వర్ణాలు, 5 సార్లు ప్రపంచ ఛాంపియన్షిప్, 2 సార్లు వరల్డ్ కప్ విజేతగా నిలిచాడు. గాయాల కారణంగా జాతీయ జట్టుకు గుడ్ బై చెప్పనున్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చైనా బ్యాడ్మింటన్ క్రీడాకారుడు అయినటువంటి లిన్ డన్ జూలై 4వ తేదీన ఆటకి వీడ్కోలు పలికాడని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఇంటర్నేషనల్ క్రికెట్కు ఆగస్టు 15వ తేదీన గుడ్ బై చెప్పారు. జార్ఖండ్ రాజధాని రాంచీలో 1981 జూలై 7వ తేదీన జన్మించిన ధోని 2004 డిసెంబర్ 23వ తేదీన తన తొలి వన్డేతో అంతర్జాతీయ క్రికెట్ కెరియర్ని ప్రారంభించాడు. 2019 వన్డే వరల్డ్ కప్ సెమీఫైనల్లో జూలై 10న తన చివరి మ్యాచ్ ఆడాడు. 2014 డిసెంబర్లోనే మిస్టర్ కూల్ టెస్టులకు వీడ్కోలు పలికాడు. ఆయన వీడ్కోలు పలికిన కొంత సమయానికే మరొక స్టార్ క్రికెటర్ అయినటువంటి సురేష్ రైనా రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది.
పాపులర్ క్రికెటర్గా కోహ్లీ సరికొత్త రికార్డును నమోదు చేసుకున్నాడు. ఆనిసెమ్ రష్ సంస్థ చేసిన అధ్యయనంలో 2020 సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు నెటిజన్లు నెలకు సగటున 16.2 లక్షల సార్లు కోహ్లీ పేరును ఇంటర్నెట్లో వెతికారు. ఆ తర్వాతి స్థానంలో హిట్మ్యాన్ రోహిత్ శర్మ పేరును, ఆ తర్వాతి స్థానంలో ఎంఎస్ ధోని గురించి ఆరా తీయడం జరిగింది. వీరి తర్వాత George Mackay, Jos Richard, Hardik Pandya, Sachin టెండూల్కర్లు నిలవడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఆనిసెమ్ రష్ సంస్థ చేసినటువంటి ఒక అధ్యయనంలో పాపులర్ క్రికెటర్గా కోహ్లీ సరికొత్త రికార్డును నమోదు చేశారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
క్రీడా రంగంలో అత్యున్నత పురస్కారమైనటువంటి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 5గురు భారతీయ క్రీడాకారులు ఖేల్ రత్నకు ఎంపికయ్యారు. క్రికెటర్ టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు wrestler Vinesh Phogat, table tennis player Manika Batra, para Olympic gold medal విజేత మరియప్పన్ తంగవేలు, అదేవిధంగా హాకీకి సంబంధించిన క్రీడాకారిణి రాణి ఉన్నారు. క్రీడా మంత్రిత్వ శాఖకు చెందిన సెలక్షన్ కమిటీ మొదట వీరి పేర్లను సూచించింది. 2016లో నలుగురు క్రీడాకారుల్ని ఈ అవార్డు కోసం నామినేట్ చేశారు. సెలక్షన్ కమిటీలో వీరేంద్ర సెహ్వాగ్, మాజీ హాకీ కెప్టెన్ సర్దార్ సింగ్లు ఉన్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రాజీవ్ ఖేల్ రత్న 2020కి సంబంధించి 5గురు క్రీడాకారులను ఎంపిక చేసే వరకు ఖేల్ రత్న అవార్డులను అందజేయడం జరిగింది. అందులో Rohit Sharma, Vinesh Phogat, table tennis player Manika Batra, para Olympics gold medal విజేత అయినటువంటి మరియప్పన్ తంగవేలు, హాకీకి సంబంధించినటువంటి రాణి ఉన్నారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
టీమిండియా ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ జనవరి 4వ తేదీన ఆటకు వీడుకోలు చెప్పడం జరిగింది. 2003లో ఆస్ట్రేలియాపై అరంగేట్రం చేశాడు. 2019 ఫిబ్రవరిలో ఆఖరిగా జమ్మూ కాశ్మీర్ తరపున ముస్తాక్ అలీ T20 టోర్నీలో బరిలో దిగాడు. మొత్తం 29 టెస్టులు, 120 వన్డేలు, 24 టీ20లు ఆడాడు. ఫార్ములా 1 70వ వార్షికోత్సవ గ్రాండ్ ప్రీ రేసులో రెడ్ బుల్ జట్టు డ్రైవర్ మ్యాక్స్ వేర్స్టఫెన్ విజేతగా నిలిచాడు. ఈ మ్యాక్స్ వేర్స్టఫెన్ నెదర్లాండ్కు సంబంధించినటువంటి గ్రాండ్ ప్రీ రేసర్. ఇంగ్లాండ్లోని సిల్వర్ స్టోన్ సర్క్యూట్లో ఆగస్టు 9వ తేదీన జరిగిన ఈ రేసులో నిర్ణీత 52 ల్యాప్లను వేర్స్టఫెన్ గంటా 19 నిమిషాల 41 సెకండ్లలో ముగించి అగ్రస్థానాన్ని పొందాడు. మెర్సిడెస్ జట్టుకు చెందిన లూయిస్ హామిల్టన్ రెండో స్థానంలో, వాల్తెరీ బోటాస్ మూడో స్థానంలో నిలిచారు. ఈ సీజన్లో వేర్స్టఫెన్కు ఇది తొలి విజయం కాగా ఓవరాల్గా కెరీర్లో ఇది 9వ F1 title. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫార్ములా 1 70వ వార్షికోత్సవ గ్రాండ్ ప్రీ రేసులో రెడ్ బుల్ జట్టుకు సంబంధించినటువంటి వేర్స్టఫెన్ విజేతగా నిలిచాడని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. టెస్ట్ మ్యాచ్ల్లో 500 వికెట్లు తీసిన ఏడో ఆటగాడిగా ఇంగ్లాండ్కు చెందిన స్టువర్ట్ బ్రాడ్ నిలిచాడు. వెస్టిండీస్తో జరిగిన టెస్టులో బ్రత్వైట్ను అవుట్ చేయడంతో 140 టెస్టుల్లో ఈ ప్రత్యేకతను పొందాడు. గతంలో 500కు పైగా వికెట్లు తీసినటువంటి వ్యక్తుల గురించి చూసినట్టయితే మురళీధరన్ అత్యధికంగా 800 వికెట్లు, షేన్ వార్న్ 708 వికెట్లు, అనిల్ కుంబ్లే 619 వికెట్లు, అండర్సన్ 589 వికెట్లు, మెగ్రాత్ 563 వికెట్లు, కోట్నీ వాష్ 519 వికెట్లు తీయడం జరిగింది. టెస్టుల్లో 500 పైగా వీరంతా కూడా వికెట్లు సాధించినటువంటి బౌలర్స్ అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. టెస్టు క్రికెట్లో 600 వికెట్లు పడగొట్టిన తొలి పేస్ బౌలర్గా England pace bowler James Anderson record నెలకొల్పాడు. పాకిస్తాన్తో ఆగస్టు 25వ తేదీన డ్రాగా ముగిసిన మ్యాచ్లో 38 సంవత్సరాల అండర్సన్ ఈ ఘనతను సాధించాడు. టెస్టుల్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో తొలి 3 స్థానాలలో ఉన్న ముత్తయ్య మురళీధరన్, షేన్ వార్న్, అనిల్ కుంబ్లే వీళ్ళంతా స్పిన్నర్లు కావడం గమనార్హం. అయితే ఈ టెస్టు క్రికెట్లో 600 వికెట్లు పడగొట్టినటువంటి మొట్టమొదటి పేస్ బౌలర్ ఎవరు అని అంటే జేమ్స్ అండర్సన్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ICC latest one day rankings బ్యాట్స్మెన్లలో team India captain Virat Kohli number 1 స్థానంలో నిలిచాడు. రోహిత్ శర్మ, బాబర్ వరుసగా 2, 3 స్థానాల్లో ఉన్నారు. బౌలర్లలో ట్రెంట్ బౌల్ట్ నెంబర్ 1 స్థానం పొందగా బుమ్రా రెండో స్థానంలో నిలిచాడు. ఆల్రౌండర్లలో నబీ అగ్రస్థానం దక్కించుకోగా జడేజా 8వ స్థానంలో ఉన్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే
ఐసీసీ వన్డే ర్యాంకింగ్లో కోహ్లీ మొదటి స్థానాన్ని సంపాదించుకున్నాడని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. యుఎస్ ఓపెన్ టెన్నిస్ 2020 పురుషుల సింగిల్స్లో ఆస్ట్రియాకు చెందిన డొమినిక్ థీమ్ జర్మనీకి చెందిన అలెగ్జాండర్ జ్వెరెన్పై విజయం సాధించి తొలి గ్రాండ్ స్లామ్ టైటిల్ గెలుచుకున్నాడు. యుఎస్ ఓపెన్ నెగ్గిన తొలి ఆస్ట్రియా ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. అదేవిధంగా మహిళల సింగిల్స్లో జపాన్కు చెందిన నవోమి ఒసాకా బెలారస్కు చెందిన విక్టోరియా అజరెంకాపై విజయం సాధించింది. మహిళల డబుల్స్లో లారా సింగ్మన్ జర్మనీకి సంబంధించిన క్రీడాకారిణి, జ్వెరనోమి రష్యాకు సంబంధించిన క్రీడాకారిణి, ఈ ఇద్దరి జోడీ గెలుపొందగా పురుషుల డబుల్స్లో ఎం సానిక్ క్రొయేషియాకు చెందినటువంటి ఆటగాడు, బ్రూనో సోయర్స్ బ్రెజిల్కి చెందినటువంటి ఈ జోడీ గెలుపొందింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే యుఎస్ ఓపెన్ టెన్నిస్ 2020కి సంబంధించి పురుషుల విభాగానికి ఆస్ట్రియాకు సంబంధించిన క్రీడాకారుడైన డొమినిక్ థీమ్ గెలుపొందాడని, అదేవిధంగా మహిళల సింగిల్కు సంబంధించి జపాన్కు చెందిన క్రీడాకారిణి నవోమి ఒసాకా గెలుపొందిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మొఫారాగా పిలువబడే Britain marathon runner Mohamed Mukhtar Jamafara ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. బ్రసెల్ వేదికగా జరిగిన వానెడమ్ డైమండ్ లీగ్ సిరీస్లో ఒక గంట రేసులో 21.33 కిలోమీటర్లు పరిగెత్తాడు. మొఫారా 2008 బీజింగ్, 2016 రియో ఒలింపిక్స్లో 4 స్వర్ణాలను సాధించడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మొఫారాగా పిలువబడేటటువంటి బ్రిటన్ మారథాన్ రన్నర్ అయిన మహమ్మద్ ముఖ్తర్ జమాఫరా ప్రపంచ రికార్డును నెలకొల్పడం జరిగింది. అది కూడా ఒక గంట రేసులో 21.33 కిలోమీటర్లు పరిగెత్తడం జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Rome Master Italian Open tennis tourney 2020 September 14 నుంచి 21 వరకు ఇటలీలోని రోమ్ వేదికగా నిర్వహించారు. ఇందులో పురుషుల సింగిల్స్ విజేతగా నోవాక్ జకోవిచ్ సెర్బియాకు సంబంధించిన క్రీడాకారుడు విజేతగా నిలవడం జరిగింది. అదేవిధంగా మహిళల సింగిల్స్లో సీమోనా హాలెప్ విజేతగా నిలిచింది. అంతేకాకుండా పురుషుల డబుల్స్లో మార్వెల్ గ్రానోలర్స్ మరియు హరాసియో బెబలోస్ జోడి విజేతగా నిలవగా మహిళల డబుల్స్లో లోహేసు వెయ్ బార్బారా స్ట్రికోవా జోడి విజేతగా నిలిచింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఇటాలియన్ ఓపెన్ టెన్నిస్ 2020కి సంబంధించినటువంటి టోర్నీలో పురుషుల సింగిల్స్ విజేతగా నోవాక్ జకోవిచ్, అదేవిధంగా మహిళల సింగిల్స్ విజేతగా సీమోనా హాలెప్ విజేతలుగా నిలిచారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దివంగత ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ పేరుతో బహుళ ప్రయోజనకర స్టేడియాన్ని సెప్టెంబర్ 12న జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రి జితేంద్ర సింగ్ శంకుస్థాపన చేశారు. దీనికి 58.23 కోట్ల వ్యయంతో జమ్మూ కాశ్మీర్లోని కతువా జిల్లాలో గల హిరానీలో ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి అభివృద్ధి ప్యాకేజీలో భాగంగా ఈ స్టేడియాన్ని నిర్మించనున్నారు. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దివంగత ఆర్థిక మంత్రి అయినటువంటి అరుణ్ జైట్లీ పేరుతో బహుళ ప్రయోజనాలకు కలిగినటువంటి ఒక స్టేడియాన్ని సెప్టెంబర్ 12వ తేదీన జమ్మూ కాశ్మీర్లోని కతువా జిల్లాలో గల హిరానీలో ఏర్పాటు చేశారని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. 2020 సంవత్సరం ఫైనల్ ర్యాంకింగ్స్ జాబితాను ఫీఫా ర్యాంకింగ్స్ 2020ను నవంబర్ 27వ తేదీన ఫీఫా విడుదల చేసింది. ఈ ర్యాంకింగ్స్లో బెల్జియం మొదటి ర్యాంకును నిలబెట్టుకుంది. ప్రపంచ ఛాంపియన్ ఫ్రాన్స్ రెండో స్థానంలో, బ్రెజిల్ మూడో ర్యాంకులో ఉండగా ఇంగ్లాండ్, యూరోపియన్ ఛాంపియన్ పోర్చుగల్ వరుసగా 4, 5 ర్యాంకుల్లో టాప్ 5లో నిలిచాయి. భారత్ 4 స్థానాలను మెరుగుపరుచుకొని 104వ ర్యాంకులో నిలిచింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫీఫా ర్యాంకింగ్స్ 2020ని నవంబర్ 27వ తేదీన విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం ఈ ర్యాంకింగ్స్ లో బెల్జియం మొదటి స్థానంలో నిలవగా రెండో స్థానంలో ఫ్రాన్స్ నిలిచిందని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన భారతదేశం 104వ ర్యాంకులో నిలిచిందని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2020 విజేతగా ముంబై ఇండియన్స్ విజేతగా నిలిచింది. రోహిత్ శర్మ సారథ్యంలోని డిఫెండింగ్ ఛాంపియన్ ముంబై ఇండియన్స్ తాజా టైటిల్ని గెలుచుకొని ఐదవసారి ట్రోఫీని తమ ఖాతాలో వేసుకుంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని దుబాయ్లో నవంబర్ 10న జరిగిన ఫైనల్లో ముంబై 5 వికెట్ల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్పై విజయం సాధించడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలోని ఢిల్లీ క్యాపిటల్స్ 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 156 పరుగులు చేసింది. అనంతరం ముంబై 18.4 ఓవర్లలో 5 వికెట్లకు 157 పరుగులు సాధించి గెలిచింది. విజేత ముంబై ఇండియన్స్ జట్టుకు 20 కోట్లు, రన్నరప్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు 12 కోట్ల 50 లక్షల ప్రైజ్ మనీ లభించాయి. అంతేకాకుండా ఐపీఎల్ 2020లో మరికొన్ని అవార్డుల గురించి చూద్దాం. పవర్ ప్లేయర్ ఆఫ్ the సీజన్లో Trent Boult, super striker of the సీజన్లో Pollard, Dream 11 game changer of the season అవార్డులో KL Rahul, fair play award Mumbai Indians, orange cap హోల్డర్గా KL Rahul, purple cap హోల్డర్గా Kagiso Rabada, emerging player Devdutt Padikkal, most valuable ప్లేయర్గా జోఫ్రా ఆర్చర్ నిలిచారు. మహిళల T20 challenge cricket tournament 2020లో trial blazers విజేతగా నిలిచింది. యుఏఈలోని షార్జా నవంబర్ 9న జరిగిన ఫైనల్లో స్మృతి మంధాన సారథ్యంలోని బ్లేజర్స్ 16 పరుగులతో హార్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్సీలోని సూపర్ నోవాస్ పై విజయం సాధించింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేసిన ట్రయల్ బ్లేజర్స్ 20 ఓవర్లలో 8 వికెట్లకు 118 పరుగులు చేసింది. అనంతరం డిఫెండింగ్ ఛాంపియన్ సూపర్ నోవాస్ 20 ఓవర్లలో 7 వికెట్లకు 102 పరుగులు చేసి ఓటమి పాలైంది. విజేతగా నిలిచిన ట్రయల్ బ్లేజర్స్ జట్టుకు ట్రోఫీతో పాటు 25 లక్షల ప్రైజ్ మనీ కూడా లభించింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మహిళల T20 challenge cricket tournament విజేత ఎవరనంటే ట్రయల్ బ్లేజర్స్ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
హైదరాబాద్లో ఇండియన్ క్రికెటర్ రోహిత్ శర్మ పేరుతో క్రికెట్ స్టేడియం ఏర్పాటు కానుంది. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు కమలేష్ గురు నేతృత్వంలో జనవరి 3న
చేగూరులోని శాంతివనంలో రోహిత్ శర్మ ముఖ్య అతిథిగా హాజరై స్టేడియం పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. హార్ట్ఫుల్నెస్ అనే సంస్థ ఈ స్టేడియం నిర్మాణ బాధ్యతలను తీసుకోవడం జరిగింది. కర్ణాటక గ్రామీణ క్రీడ కంబాల పరుగు పందెం సరికొత్త రికార్డులు నమోదైంది. కర్కాల సమీపంలోని వేనూరులో నిర్వహించిన కంబాల 143 మీటర్ల దూరాన్ని నిశాంత్ శెట్టి అనే యువకుడు 13.62 సెకండ్లలో చేరుకున్నాడు. అంతకుముందు శ్రీనివాస గౌడ ఇదే దూరాన్ని 13.68 సెకండ్లలో చేరుకొని ఉసేన్ బోల్ట్లను తలపించాడు. ఆ రికార్డు నిశాంత్ శెట్టి అధిగమించడం జరిగింది. భారత హాకీ జట్టు కెప్టెన్ మన్ప్రీత్ సింగ్ కు అంతర్జాతీయ హాకీ సమాఖ్య ప్లేయర్ ఆఫ్ the year అవార్డును ప్రకటించింది. ఈ అవార్డు లభించిన తొలి భారతీయుడిగా మన్ప్రీత్ గుర్తింపు పొందాడు. ఆన్లైన్ ఓటింగ్లో మన్ప్రీత్కు 35.2% ఓట్లు రాగా ఆర్థర్ వాన్ డోరెన్కు 19.7, లూకాస్ విల్లాకు 16.5% ఓట్లు వచ్చాయి. 27 ఏళ్ల ఈ మిడ్ఫీల్డర్ లండన్ 2012, రియో 2016 ఒలింపిక్స్లో భారత్కు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్లేయర్ ఆఫ్ the year award ఎవరు గెలుచుకున్నారనంటే మన్ప్రీత్ గెలుచుకోవడం జరిగిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రంగారెడ్డి జిల్లాలోని నందిగామ మండలం కన్హా గ్రామం సమీపంలో నిర్మితమైన ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన కేంద్రాన్ని జనవరి 28న బాబా రామ్దేవ్ ప్రారంభించారు. ప్రఖ్యాత ధ్యాన శిక్షణ సంస్థ హార్ట్ఫుల్నెస్ శ్రీరామచంద్ర మిషన్ దీన్ని నిర్మించింది. ఒకేసారి 1,00,000 మంది ధ్యానం చేసుకునేలా దీన్ని ఏర్పాటు చేశారు. రాత్రివేళ వెలుగుల్లో ఈ మహాధ్యాన కేంద్రం ఆస్ట్రేలియాలోని సిడ్నీ హార్బర్ ఆకృతిని తలపిస్తుంది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన కేంద్రం ఎక్కడ ప్రారంభించారంటే రంగారెడ్డి జిల్లాలోని నందిగామ మండలంలో గల కనహ గ్రామంలో దీన్ని ప్రారంభించడం జరిగిందని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రతిష్టాత్మక లారెస్ స్పోర్టింగ్ మూవ్మెంట్ అవార్డును క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ గెలుచుకున్నారు. ఈ అవార్డు పొందిన తొలి భారతీయ క్రీడాకారుడిగా గుర్తింపు పొందారు. 2011 ప్రపంచ కప్ గెలిచిన అనంతరం సచిన్ను సహచరులు భుజాలెక్కించుకొని మైదానమంతా తిప్పిన ఘట్టానికి ఈ గౌరవం దక్కింది. ప్రపంచవ్యాప్తంగా గత 10 ఏళ్లలో జరిగిన బెస్ట్ స్పోర్టింగ్ మూవ్మెంట్ కోసం ఆన్లైన్లో ఓటింగ్ నిర్వహించగా ఇందులో క్యారిడ్ ఆఫ్ the nation పేరుతో ఉన్న 2011 వరల్డ్ కప్ విన్నింగ్ సంబరాలకు అభిమానులు అధిక సంఖ్యలో మద్దతు తెలపడం జరిగింది. ఇందులో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సచిన్ టెండూల్కర్కి లారెస్ పురస్కారం లభించిందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగిన 11వ దుబాయ్ గ్లోబ్ సాకర్ అవార్డులో బెస్ట్ మెన్స్ ప్లేయర్ అవార్డును పోర్చుగల్ ఆటగాడు క్రిస్టియానో రొనాల్డో అందుకోవడం జరిగింది. గత 9 సంవత్సరాలలో రొనాల్డో ఈ అవార్డుకు ఎంపిక కావడం ఇది 6వసారి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అమూల్యమైన సలహాలు సూచనలను కింద కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.